హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అలాగే విద్యార్థులకు ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. మరి కాసేపట్లో సీఎం జగన్మోహన్ రెడ్డి కంప్యూటర్లో బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలియజేస్తాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే మీ యొక్క అప్డేట్ అనేది వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు అలాగే తల్లులకు శుభవార్త అయితే సీఎం జగన్ గారు అయితే మనకు ఇప్పుడిప్పుడే ప్రకటించారండి. మనకు మరి కాసేపట్లో సీఎం జగన్మోహన్ రెడ్డి కంప్యూటర్ల బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు చూసుకుంటే జగనన్న విద్యా దీవెన నిధులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున విడుదల చేయనుంది. కృష్ణా జిల్లా పామూరులో జరిగే కార్యక్రమంలో బటన్ నొక్కి సీఎం జగన్మోహన్ రెడ్డి విద్యా దీవెన డబ్బులు విడుదల చేయనున్నారు. తొలుత ఈ కార్యక్రమాన్ని ఫిబ్రవరి 29న నిర్వహించాలని భావించిన కొన్ని అనివార్య కారణాల వల్ల మార్చి 1వ తేదీన నిర్వహించనున్నారు. జగనన్న విద్యా దీవెన పథకం ద్వారా ఉన్నత విద్య చదువుకుంటున్న విద్యార్థులందరికీ ప్రభుత్వం పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ను డబ్బులను చెల్లిస్తుంది. ప్రతి ఏడాది మొత్తం 3 విడతల్లో ఈ డబ్బులను విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి జమ చేస్తుంది. ఈ నగదును తల్లిదండ్రులు నేరుగా వెళ్లి విద్యాసంస్థల్లో చెల్లించనున్నారు. ఈ స్కీమ్ ద్వారా దాదాపు 11 లక్షల మంది విద్యార్థులు లబ్ధి పొందుతున్నారు. జగనన్న విద్యా దీవెన పథకం ద్వారా ఉన్నత విద్య చదువుకుంటున్న విద్యార్థులందరికీ ప్రభుత్వం రియంబర్స్మెంట్ డబ్బులను చెల్లిస్తూ ఉంది. ప్రతి ఏడాది మొత్తం 3 విడతల్లో ఈ డబ్బులను విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి జమ చేస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈ స్కీమ్ ద్వారా దాదాపు 11 లక్షల మంది విద్యార్థులు లబ్ధి పొందుతున్నారు. ఐటీఐ విద్యార్థులకు 10,000, పాలిటెక్నిక్ విద్యార్థులకు 15,000, డిగ్రీ, మెడిసిన్ సహా ఇతర ఉన్నత చదువులు చదువుకునే విద్యార్థులకు 20,000 రూపాయల సాయం అందిస్తూ ఉంది. ఈ పథకాన్ని 2019లో మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేది తల్లుల ఖాతాలలోకి పడిన తర్వాత ఒక 10 రోజుల లోపల నేరుగా కాలేజీల్లో ఈ డబ్బులను చెల్లించాలి. లేని యెడల వాళ్ళ పేరు అనేది ఈ పథకాన్ని నుంచి తొలగించి ఇక నుంచి డైరెక్ట్గా కాలేజీ అకౌంట్స్లోనే అమౌంట్స్ అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వేసేలాగున ప్రణాళికలను రచిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఇదండి మొత్తం మీద మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి అర్హులు ఉంటారో వాళ్ళందరి ఖాతాలలోకి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి నేరుగా ఖాతాలలో డబ్బులైతే విడుదల చేయబోతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.